హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో అందరూ బాగుండాలని కోరుతూ మరొక వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకి వచ్చేసాను. అండ్ ఇదైతే గౌరీ పౌర్ణమి నోము రోజు అయితే షూట్ చేసింది. ఇయర్కి మనకి వచ్చేవి రెండు నోములు కదా, గౌరీ పౌర్ణమి నోము ఒకటి, కార్తీక పౌర్ణమి నోము. అందరికీ నోములు ఉండదు, కొందరికి ఉంటాయి కొందరికి ఉండవు. లేని వారి నోము చేసుకోకూడదు అంటారు. నాకు తెలిసిన మటుకు మాకైతే గౌరీ పౌర్ణమి నోము మాత్రమే ఉంది. అంటే మమ్మీ వాళ్ళకి రెండు నోములు ఉన్నాయి, కార్తీక పౌర్ణమి నోము ఉంది, గౌరీ పౌర్ణమి కూడా ఉంది. బట్ మాకు అత్త అంటే అత్తవారి ఇంటికి మాత్రం గౌరీ పౌర్ణమి నోమే ఉంది. సో అందుకే ఇదైతే చేస్తున్నాను నేను. మమ్మీ వాళ్ళని అడిగినా ఇదే చెప్తారు, ఈ నోము లేని వాళ్ళైతే చేయకూడదు అంటారు. ఎలానో నోము చేస్తున్నాను కదా, సో మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి మార్నింగ్ నుంచి ఈ నోము ప్రిపరేషన్స్ అన్నీ కూడా వీడియోస్ షూట్ చేశాను. ఆల్రెడీ దీని మీద షార్ట్ అప్లోడ్ చేశాను కదా, నేను ఎందుకు నోము చేయలేదు అనేది. సో లాస్ట్ వరకు చూడండి. బట్ ఫస్ట్ అంతా నోము ప్రిపరేషన్స్ నేను ఏవే విధంగా చేసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తాను. సో మార్నింగే ఆ రోజు నుంచి ఉపవాసం అయితే ఉంటాము. పూజ అయిన తర్వాత మాత్రమే పానకం తాగి, అది కూడా నెయ్యిలో అవి కలిపి పానకం తాగి నోము విరమించి ఇంకా పూజ అయితే చేసేసి ఇంకా పానకం అయితే తాగుతాము. నోములు కొన్ని ఏరియాలు పాటిస్తారు, కొన్ని ఏరియాలు అయితే పాటించరు. సో మా సైడ్ అయితే ఈ నోము అయితే పాటిస్తాము. నోము అయితే చాలా బాగుంటుంది. అంటే ముందు రోజు గోరింటాకు ఫుల్గా పెట్టుకుంటాం సంవత్సరం పాటు. దీనికి ఒక మిత్ అయితే ఉంది, అది ఎంతవరకు రియలో నాకు తెలీదు. బట్ నాకైతే కొన్నిసార్లు నిజం అనిపిస్తుంది. ఎందుకంటే మనము గోరింటాకు పెట్టుకుంటాం కదా, సో దానికి ముందు మనం సంవత్సరం అంతా గోరింటాకు పట్టుకుని ఎర్రగా పండుతుంది కానీ, బట్ ఈ పౌర్ణమి అంటే నోముల రోజు గౌరీ పౌర్ణమి కానీ కార్తీక పౌర్ణమి కానీ మనం కంపల్సరీ రెండు చేతులకి ఫుల్గా గోరింటాకు అయితే పెట్టుకుంటాము. ఆ రోజు మాత్రము సరిగ్గా పండదు. నేను చాలాసార్లు అంటే ఆకు గోరింట పెట్టి, ఇప్పుడైతే నేను కోన్ పెట్టుకున్నాను, నాకు ఇక్కడ ఆకు దొరకదు కాబట్టి కోన్ అయితే ఎలానో పండుతుంది. బట్ ఆకు గోరింట అయితే మాత్రం పండదు, చందమామ ఆ పంటను తీసుకుంటారు అంటారు. సో ఇది అంటుంటారు, బట్ అది ఎంతవరకు అనేది నాకు తెలీదు. ఆ రోజు డిజైన్స్ ఏమీ వేయకుండా ఫుల్గా చందమామ చుక్కలు పెట్టుకుంటే బాగుంటుంది అనేసి చాలామంది చేతుల్లో, మా మమ్మీ అయితే చేతుల్లో సన్ని, చందమామ ఇంకా ఏమేమో షేప్స్ అయితే వేసేవాళ్ళు. నేను సింపుల్గా చందమామ వేసి చుక్కలు అయితే పెట్టుకుంటాను. మీలో ఎంతమంది ఇది నమ్ముతారు అనేది కమెంట్ చేయండి. బట్ నాకైతే ఇది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, బట్ చిన్నప్పటి నుంచి నేను విన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామందికి చాలా నోములు ఉండొచ్చు, బట్ కార్తీక పౌర్ణమి కానీ ఆర్ గౌరీ పౌర్ణమి అంటే పౌర్ణమికి వచ్చే ఈ పూజలు మాత్రం మేము నోములకి క్యాలిక్యులేట్ చేస్తాం. అందుకే ఇయర్కి ఈ రెండు నోములని నేను చెప్పాను. మార్నింగే ఇల్లు అంతా క్లీన్ చేసుకొని, ముందు రోజు క్లీన్ చేసుకుని, బట్ ముందు రోజు గోరింటాకు పెట్టుకుంటాం కదా, సో ఆ రోజు పెట్టుకున్నా అంటే క్లీన్ చేసినా యూజ్ ఉండదని చెప్పి నేను నెక్స్ట్ డే మార్నింగే మొత్తం క్లీన్ చేసుకున్నాను ఇల్లు అంతా.
అండ్ ఆ రోజే పాపకు కూడా పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది. సో త్వరగా త్వరగా రెడీ అయ్యి పూజ చేసేసి ఫస్ట్ పేరెంట్స్ టీచర్ మీటింగ్ స్కూల్కి వెళ్ళి పేరెంట్స్ టీచర్ మీటింగ్ కంప్లీట్ చేద్దాము అని చెప్పి ఫస్ట్ పూజకు కావాల్సిన సామాన్లు అయితే తోముకుంటున్నాను. నేనైతే పీతాంబరి కొంచెం ఇది ఉంటుంది కదా డిష్ వాషర్ లిక్విడ్ అంటే లెమన్ది, సో రెండు వేసి బాగా తోమితే మంచిగా వచ్చేస్తుంది, క్లీన్ అయిపోతుంది. నేను ఇంకేమి కూడా యూస్ చేయను. సార్లు చింతపండు dish washer liquid or lemon వేసుకునైనా, only lemon వేసుకునైనా తోముతాను, మంచిగా వచ్చేస్తుంది. నార్మల్ డేస్లో ఏంటంటే పనులన్నీ త్వరగా తేలిపోతూ ఉంటాయి. బట్ ఎందుకో పూజల రోజు మాత్రం ఎంత పని చేసినా సరే ఇంకా పూ కంప్లీట్ అంటే కంప్లీట్ కానట్టే ఉంటుంది, ఇంకా పెండింగ్ ఉంటూనే ఉంటుంది. అందులో ఆ రోజు స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. దేవుడి కోసం అయితే సెపరేట్గా స్క్రబ్ అవి పెట్టుకుంటాను. అంటే పాలు కొన్న పాల గిన్నె కోసం సెపరేట్ అండ్ వెజ్ కోసం సెపరేట్, ఇంకా దేవుడి సామాన్ల కోసం అయితే సెపరేట్ సెపరేట్ స్క్రబ్స్ పెట్టుకుంటాను. అన్నిటికీ ఒక స్క్రబ్ అయితే పెట్టుకోను. ఎంతమంది నోము చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. వీడియో అయితే చూసేయండి. Hello Kannamma, good morning,
Good morning.
happy Guru Pour Gauri Pournami. Gauri Pournami so
మీ అంద మీ అందరికీ గౌరీ పౌర్ణమి.
Gowri Pournami
మీ అందరికీ గౌరీ పౌర్ణమి పౌర్ణమి శుభాకాంక్షలు.
పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమో భగవతే
ఓం నమో భగవతే వాసు ఏం పర్వాలే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
భగవతే
ఓం నమో
వతే వాస్
భగవతే వాసుదేవాయ నమః.
పాపకి మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇంకా మేము స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఎగ్జామ్ అయిన ప్రతిసారి కూడాను పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే ఉంటుంది. అంటే ఏదో కంప్లైంట్స్ ఇవ్వడం కోసమనే కాదు, యాజ్ ఏ పేరెంట్స్గా పాప గురించి ఏమైనా చెప్పడానికి కానీ, ఆర్ ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ, ఆర్ పాప గురించి టీచర్ మాకేమైనా చెప్పాలి అంటే ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే ఉంటుంది. అండ్ టీచర్స్కి పేరెంట్స్కి ఒక మంచి కమ్యూనికేషన్ are పిల్లల్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేయడానికి ఒక డిసిప్లిన్ బిహేవియర్ గురించి పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే ఉంటుంది. అంటే ఏమైనా చేంజెస్ యాజ్ ఏ పేరెంట్స్గా మేమైనా ఏమైనా చేంజెస్ చేసుకోవాలి ఆర్ పిల్లలకి ఏమైనా చేంజెస్ చేయించాలి అనేది ఈ parents teacher meeting. So complete చేసి వచ్చిన తర్వాత నేను పాపకి అండ్ మా వారి కోసం అయితే పొంగల్ అయితే చేసేస్తున్నాను. ఆ రోజు పొంగల్ అయితే చేసిమన్నారు, సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే ఇంకా కర్రీ, అన్నం, చారు, రసం కానీ పప్పు కానీ ఏది చేసినా టైం పడుతుంది కదా. అదే పొంగల్ చేసేస్తే మిక్చర్ కానీ బూందీ కానీ వేసుకుంటే సింపుల్గా తేలిపోతుంది. మంచి కాంబినేషన్ పల్లీల చట్నీ. బట్ అప్పటికి ఏంటంటే టైం అయిపోయింది, స్కూల్ నుండి వచ్చినప్పటికే లేట్ అయిపోయింది. పళ్ళు అన్నీ కొనుక్కొని వచ్చినప్పటికీ ఇంకా మా వారు మిక్చర్ కానీ బూందీ కానీ ఉంటే తినేస్తామని చెప్పారు. బాగుంటుంది, వాటితో కూడా వేడి వేడి తింటే చాలా బాగుంటుంది. ఇంకా పాప కూడా ఇష్టంగా తింటుంది, అందుకే వాళ్ళిద్దరి కోసం చేసేసాను. నేను అలానే ఉపవాసం కదా, పాప కూడా ఇష్టంగా తింటుంది. నేనైతే ఉపవాసం, మార్నింగ్ ఒకసారి టీ, ఇప్పుడైతే ఒకసారి టీ చేసుకొని తాగుతాను. నేను ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఏమీ తీసుకోను, మధ్య మధ్యలో కొంచెం వాటర్, టీ మాత్రమే, అది కూడా టూ టైమ్స్ తీసుకున్నాను, ఇంకేమీ లేదు. ఈవినింగ్ ఉంటుంది పూజ. అండ్ ఆ రోజు అయితే మాత్రము సెవెన్ ఓ క్లాక్కి పూజ చేయాలి కాబట్టి సో ఇంకా ఈవినింగ్ ప్రసాదాలన్నీ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా నేను ఆ రోజు మధ్యాహ్నంకి వాళ్ళిద్దరికైతే లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఆల్రెడీ చెప్పాను కదా, టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా పొంగల్ అవి కుక్కర్ విజిల్ వచ్చినంత వరకు నేనైతే టీ తాగేస్తాను. అండ్ మా వారు కూడా టీ కావాలి అంటే ఇంకా మా ఇద్దరి కోసం టీ అయితే చేశాను. టైంలో లంచ్ టైంలో టీ ఏంటంటే మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. సో అందుకే నేనైతే కొంచెం టీ తీసుకున్నాను, లేకపోతే హెడేక్ కూడా వస్తుంది. టీ అంటే ఇష్టమే, అలా అని చెప్పి రోజంతా టీ అయితే తాగను. ఇలా కొంచెం రిలాక్స్ కోసం అయితే తాగుతుంటాను ఇలా. అండ్ పాపకైతే గోరింటాకు పెట్టమంది, ఇంకా మధ్యాహ్నం తనకైతే పెట్టేశాను. ముందు రోజు అసలు టైం లేకపోలేదు, సో అందుకే ఇంకా నేను ముందు రోజు నైట్ పెట్టుకున్నాను.
ఇవన్నీ బట్టలు, ఇది బట్టలు, ఇది బట్టలు.
ఇంకా పాప చూసి నాకు కూడా పెట్టమ్మా అంటే ఇంకా నేను పాపకైతే గోరింటాకు పెడుతున్నాను.
మెహందీ వచ్చింది రా.
సో ఇంకా పొంగలైతే ఉడికిన తర్వాత పోపుకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నెయ్యి తాలింపు అయితే పెట్టుకుంటాను. పొంగల్కి నెయ్యి తాలింపే బాగుంటుంది నార్మల్ ఆయిల్ కన్నా. కావాలి అంటే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఎక్కువ నెయ్యి ఉంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మిరియాలు కొంచెం కారం అవి అంటే ఎండుమిరపకాయలు వేసుకుంటే. సో మీకు ఈ రెసిపీ కావాలి అంటే యాక్చువల్గా యూట్యూబ్లో చాలా ఉంటాయి. ఒకవేళ కావాలి అనుకుంటే ఒకసారి కమెంట్ చేయండి, నేను డీటెయిల్గా రెసిపీ పెడతాను. నేను సింపుల్గా ఇలా చేసుకుంటాను. పొంగల్కి తాలింపు ముందు పెడితే ఒక టేస్ట్ వస్తుంది, ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకుంటే ఇంకొక టేస్ట్ వస్తుంది. చిన్న కడాయి నాకు ఎప్పుడో పెళ్ళైన కొత్తలో అయితే తీసుకున్నాను డీమార్ట్లో, క్యూట్గా ఉందని తీసుకున్నాను. బట్ యాక్చువల్గా ఇది అల్యూమినియం. ఎప్పుడో ఇలాంటి చిన్న చిన్న తాలింపులకైతే యూస్ చేస్తుంటాను, రెగ్యులర్గా అయితే వాడను. పెళ్ళైన కొత్తలో కొన్నాను కదా అని గుర్తుగా ఉంచుకున్నాను. తెలుసు అల్యూమినియం మంచిది కాదు, బట్ ఇలాంటి ఏంటంటే రెగ్యులర్గా వాడను. ఇలా చిన్న చిన్నగా ఏమైనా తాలింపుల కోసం మాత్రం వాడతాను కాబట్టి అది కూడా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను కదా గుర్తుగా ఉంటుందని అలా ఉంచేసాను. అండ్ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. వెంటనే కాకుండా కొంచెం ఐదు నిమిషాలు మూత పెట్టి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఫుల్గా జీడిపప్పు వేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే పాప అస్సలు తిందో, జీడిపప్పు అంతా ఏరేస్తుంది. అండ్ పళ్ళు అయితే తెచ్చుకున్నాను కదా, సో అన్నీ కూడాను భోజనాలు అయిన తర్వాత ఇది లంచ్ వాళ్ళిద్దరు తినేసాక ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలాగా నేనైతే పళ్ళన్నీ తీసుకొని ఇంకా వాష్ చేసుకోవాలి. పూజకు అన్నీ రెడీ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే అప్పటికైతే అవుతుంది. ఇంకా నేను తాంబూలం కూడా ఇంకా రెడీ చేసుకుంటున్నాను. ఎక్కువ మంది లేరు, బట్ ఏంటంటే ముగ్గురికి ఇవ్వాలి అనుకున్నాను. సో ఇంకా వాళ్ళ కోసం ఏంటంటే తాంబూలం కూడా రెడీ చేసుకోవాలి. ఎక్కడొక్కడ పూజ యాక్చువల్గా చందమామ ఎదురుగా చేస్తుంటారు గౌరీ నోము, గౌరీ పౌర్ణమి నోము. బట్ ఏంటంటే నేను ఇక్కడ గాలి ఎక్కువ వస్తుంది కదా, సో నేను ఇక్కడ ఒక్కదాన్ని యాక్చువల్గా గుంపు గుంపులుగా చేసుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ మంది ఎవరైనా తోడుంటే ఇంకా బాగుంటుంది. మనం ఎక్కడుంటే అక్కడలాగా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే పళ్ళు అవి చూసుకుంటున్నాను. అన్నీ నేనే ఎంచాను. ఎంచినప్పుడు అన్నీ బాగానే ఉండేవి. బట్ ఏంటంటే వాళ్ళు వేసేటప్పుడు ఏవైనా కలిపేస్తారేమో అర్థం కాదు, అంటే పళ్ళు తీసేస్తారేమో మార్చేస్తారేమో. బట్ నేను ఇంటికి వచ్చినప్పటికీ రెండు పళ్ళు పోయాయి. అవే నేను మా వారికి చెప్తున్నాను. నేను అన్నీ మంచి మంచివి ఏరి వేసాను, బట్ అయినా సరే తప్పులు వచ్చాయి, అంటే పళ్ళు కొంచెం పోయాయి.
ఇంకా అవైతే పక్కన తీసి పెట్టేశాను. అందుకే నేను ఎక్స్ట్రా పళ్ళు అయితే ఎప్పుడైనా తెచ్చుకుంటాను. ఒకవేళ ఏమైనా పళ్ళు డ్యామేజ్ అయితే తాంబూలంకి సరిపోవు కదా. ఇంకా నోముతాలు అనేవి ఉంటాయి. బట్ నోముతాలు ఎప్పుడు అడిగినా ఇక్కడ దొరకవు. ఇంకా రెడ్ కలర్ మమ్మీ ఏంటంటే ఇంకా పసుపు దారం కట్టుకో, మళ్ళీ తప్పదు కాబట్టి ఇంకా నేను ఎరుపు దారం అయితే దొరికింది. సో ఇంకా దాంతోనే ఇంకా పూజ అయిన తర్వాత ఈ నోముతాలు అయితే కట్టుకోవాలి, మెడలో వేసుకోవాలి కంపల్సరీ ఇవైతే. అంటే నెయ్యిలు అయితే చూపించాను కదా, అవే పానకం చేస్తారు. అండ్ పూజ అంతా అయిన తర్వాత చందమామకి అయితే ఇసురుతారు, కాయిన్స్తో ఒకసారి ఇసురుతారు రౌండ్గా తిరిగేసి. అండ్ నెయ్యిలతో ఇసురుతారు, పువ్వులతో ఇసురుతారు, పళ్ళు ఇసురుతారు, ఇవన్నీ కూడా చేస్తాము. అందుకే అంటారు ఎక్కువ మంది ఉంటే సరదాగా ఉంటుంది అని చెప్పి. నేనైతే ఫస్ట్ వన్ మంత్ అంటే పెళ్ళైన కొత్తలో చేశాను మమ్మీ వాళ్ళ ఇంట్లో, అంటే మమ్మీ దగ్గర చేశాను. ఆ తర్వాత అత్తమ్మ నేను ఒకసారి చేశాము. ఆ తర్వాత ఇక్కడ బెంగళూరులోనే అలా చేసుకుని ఈసారి తిషి ఉంది అంటే పాప ఉంది కదా, సో పాప నేను చేసుకుందాము అని ఎంతో అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అది కూడా ఓన్ హౌస్ కదా, సో ఇక్కడ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ పువ్వులు చూసారు కదా, థర్టీ రూపీస్కి ఎయిటో ఎన్నో ఇచ్చారు. అవి కూడా మంచిగా ఇవ్వలేదు, అంటే చీలిపోయినట్టు ఇచ్చారు. బంతిపూలు ఇంపార్టెంట్ ఈ పూజకి. ఇంకా తప్పదు, పూజ టైంలో లేడీస్ వెళ్తే ఒకలా షాపింగ్ ఉంటుంది, జెంట్స్ వెళ్తే ఒకలా షాపింగ్ ఉంటుంది. సో ఇంకా మరి మా వారు తెచ్చేసారు. అండ్ నేను ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బూరెలు కంపల్సరీ అని చెప్పాను కదా, సో ఇంకా శనగపప్పు బూరెలు అయితే చేస్తున్నాను. కార్తీక పౌర్ణమికి జుడుములు బూరెలు చేస్తారు. అండ్ ఈ గౌరీ పౌర్ణమి నోముకి పెసరపప్పు బూరెలు మమ్మీ చేయమన్నారు. సో పెసరపప్పు బూరెలు అయితే నీకు ఓపిక ఉంటే చెయ్యు, లేకపోతే నీ ఇష్టం అన్నారు. బట్ మా కార్తీక పౌర్ణమి లేదు కాబట్టి ఇంకా ఒక నోమే ఉంది కదా, సో చేద్దాము అని చెప్పి ఇంకా ఈ పెసరపప్పు బూరెలు అయితే చేస్తున్నాను, అంటే సారీ శనగపప్పు బూరెలు అయితే చేస్తున్నాను. ఇంట్లో ఎవరు పెద్దగా తినరు బూరెలు కానీ ఇలా స్వీట్ ఐటమ్స్, నాకే ఇష్టం. తీపి గారెలు అయినా సరే ఏమైనా నాకే నచ్చుతాయి. సో ఒక్క నోమే ఉంది కదా, సో తృప్తిగా చేద్దామని చెప్పి ఇంకా చేస్తున్నాను. ప్రసాదాలు కూడా ఇక్కడ వస్తారు కదా పేరెంట్ కంకి, సో వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి. శనగపప్పు కూడా పాకం అయింది, చల్లగా అవుతుంది కదా అని ఇంకా కొద్దిసేపు అలా కూర్చున్నాను. ఇంకా ఒక న్యూస్ అయితే తెలిసింది, రిలేటివ్స్లో ఒకరు చనిపోయారు అని చెప్పి. ఇంకా మరి మైల్ అయితే ఉంది కదా, అంటే సూతకం కాబట్టి ఇంకా ఏం చేయకూడదు. అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను, ఫ్రూట్స్ కడుక్కున్నాను, ఇంకా పప్పు రుబ్బుకొని గారెలు వేయడం ఒకటే ఉంది. ఇంకా పైకి వెళ్ళి ఇంకా పూజకన్నీ రెడీ చేస్తున్న టైంలో న్యూస్ అయితే తెలిసింది. ఇంకా మరి తప్పదు కాబట్టి చేయకూడదు. ఆ రోజు చూసే పౌర్ణమి, మేడ మీదకి వెళ్ళి దండం పెట్టుకున్నాను. ఎంత బాగా అనిపించిందో క్లైమేట్ మీరు కూడా చూడండి, ఈ వ్యూ ఎంత బాగా వచ్చిందో ఆ రోజు. ఆ రోజు ఎందుకో చాలా మంచిగా అనిపించింది. ఆకాశంలో అంటే కలర్ఫుల్గా మీకు వీడియోలో కనిపిస్తుంది అనుకుంటున్నాను, మీరు కూడా చూస్తారని చెప్పి చిన్న షార్ట్ అయితే యాడ్ చేశాను. న్యూస్ తెలిసిన వెంటనే కొద్దిసేపు అలా కూర్చున్నాను. బాధ అనిపించింది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉంటాం కదా. సో ఇంకా పూజ చేయలేకపోతే అంటే వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తుంటాం ఈ గౌరీ పౌర్ణమి నోము గురించి. బట్ తప్పదు కాబట్టి సిచ్యువేషన్కి తగ్గట్టు మనం చేంజ్ అవుతూ ఉండాలి కాబట్టి ఇంకా అలాగా ఊరుకున్నాను. ఇంకా చంద్రుడికి అయితే దండం పెట్టుకున్నాను. అయితే ఈ సూతకం పన్నెండు రోజులు అయితే పాటిస్తాము. ఎంతమందికి పూజ ఉందనేది కమెంట్ చేయండి. హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then, bye.